లాగానే కనిపిస్తున్నారు మీరు అందరూ. ఎట్లా ఉన్నారు అంతా?
చాలా బాగున్నాము.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది ఇంతమంది కలిసి కట్టుకు వచ్చినారు?
చాలా బ్రహ్మాండంగా, చాలా బాగా అనిపిస్తున్నది మాకు.
ఎక్కడి నుంచి వచ్చినారు?
నల్గొండ జిల్లా, సూర్యాపేట, నల్గొండ జిల్లా, జనగాం, అందరం కలిసి వచ్చినాము.
ఓకే, అంటే ఎన్ని రోజులు అవుతుంది మీరు అందరు వచ్చి?
5 డేస్ అవుతుంది వాళ్ళ అడిగి.
మరి మీకు అంత స్టేయింగ్ అదంతా?
మేము ఇక్కడ ప్రతి సంవత్సరం వస్తాం. సిపిఎం దిమ్మెనక మేము ప్రతి సంవత్సరం వచ్చి రౌండ్ టెంట్ వేసుకుని ఉంటాము.
ఓకే, అంటే అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజెస్ ఏమైనా ఉన్నాయా?
పర్వాలేదు, కాకపోతే కొద్దిగా వాష్రూమ్స్ ఒకటే చాలా ఇబ్బందిగా ఉంది. చాలా మార్పు అయితే ఉన్నది. భగవంతుని దేవల్లో సీతక్క చాలా బ్రహ్మాండంగా చేసింది. వాష్రూమ్ ఒకటి కరెక్ట్గా లేదు, అదొకటి చేస్తే ఇంకా చాలా బాగుంటుంది.
ఓకే, అంటే జంపన్న వాగులో అందరూ పుణ్యస్నానాలు చేసే ఉంటారు నాకు తెలిసి. సో జంపన్న వాగు అంటే ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు కూడా జంపన్న వాగులో పుణ్యస్నానాలు చేసే వస్తారా?
అవును, చేసినాము. కాకపోతే కొద్దిగా ఈసారి వాటరు తక్కువగా ఉన్నవి. నెక్స్ట్ ఏంటంటే వాటర్ అంతా కరెక్ట్గా లేవు. ఎప్పుడైనా చాలా నీట్గా ఉండేది వాటరు. ఈసారి కొన్ని ప్రాబ్లమ్స్ తోటి వాటర్ అయితే నీట్గా లేవు.
అంటే అమ్మ ఇవన్నీ ఏంటి? నేను చాలా వరకు చూస్తూనే ఉన్నాను. అవంటే ఇప్పటికి కూడా చాలా వరకు అందరికీ తెలియదు.
అయితే ఇవన్నీ ఏంటిదంటే మా ఇండ్లలో ఫస్ట్ మేము అమ్మవారికి ఎదిరించుకుంటాము. సమ్మక్క బియ్యాలని మా ఇండ్లలో పోసుకుంటాం. ఒక నెల ముందు నుండి మేము పోసుకుని అక్కడ చాలా గ్రాండ్గా చేసుకుని మళ్ళీ మేము అవే బియ్యం తీసుకుని ఇక్కడికి వచ్చి చాలా గ్రాండ్గా అమ్మవారికి గద్దెలు వెనుక ఉపయోగిస్తాం బియ్యము.
ఆంధ్ర గుంటూరు.
అక్కడ నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మేము అమ్మవారి మొక్కు 2 సంవత్సరాలకు ఒకసారి వస్తాం. అమ్మ బాగా చూస్తుంది మమ్మల్ని, అందుకని వస్తున్నాం.
ఎట్లా అనిపిస్తుంది మరి తెలంగాణలో ఇంత బాగా జరుగుతుంది?
బాగా జరుగుతుందమ్మా, బాగా బ్రహ్మాండం జరుగుతుంది. 5 సంవత్సరాల నుంచి వస్తున్నాం, బాగా జరుగుతుంది. మొక్కులు బాగా చెల్లిస్తుంది, బాగుంది, హ్యాపీగా ఉంది. అది మమ్మల్ని శుభ్రం చూస్తున్నామా.
అంటే తెలంగాణ కల్చర్ పైన ఎట్లుంది మీకు అభిప్రాయం? తెలంగాణ కల్చర్ ఎట్లుంది? దావత్ తీసుకున్నారా?
బాగుంది, దావా తీసుకున్నాం. దావా లేకుండా ఉండదు, దావా తీసుకున్నాము. అమ్మవారి పొట్టేలు కోసాము, హ్యాపీగా జరిగింది. అమ్మవారు 5 రోజులు అయింది మేము వచ్చి, హ్యాపీగా జరుగుతుంది.
తెలంగాణ గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
తెలంగాణ బాగా చూస్తుంది Seethakka. Seethakka number 1, Seethakka number 1.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.